ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తత్వం. కాలమే సృష్టిని నడిపేది, కాలమే జీవనాన్ని పరిపక్వం చేస్తుందని మహాభారతం చెబుతుంది. కాలం మహాగురువై దాన్ని గౌరవించే వారికి జీవిత సత్యాలను బోధిస్తుంది అంటారు స్వామి వివేకానంద. కాలం జగత్తులోని అత్యంత గూఢమైన శక్తి. ఈ కాలతత్వానికి మూలస్వరూపమే కాలభైరవుడు. కాలస్తి భైరవ శంభోహో అని శైవాగమాలు పేర్కొన్నట్లు కాలం స్వయంగా శంభుడి తేజస్సుని తేజస్సని భావన. దీనికి వేదాలు, పురాణాలు తదితరాలన్నీ బలమైన ఆధారాలు. వీటన్నింటిలో భైరవుణ్ణి శివుని ఉగ్రమూర్తిగా, జగత్ప్రభువైన కాలాధిపతిగా వర్ణించారు. భారత ఆధ్యాత్మిక సాంప్రదాయంలో కాలానికి అత్యున్నత స్థానం ఉంది. విశ్వం తన సృష్టి స్థితి లయ చక్రమంతటిని కాలం ఆధారంగానే నడిపిస్తుందని వేదాలు స్పష్టం చేస్తున్నాయి. ఋగ్వేదంలోని కొన్ని సూక్తుల్లో భైరవ స్వరూపాన్ని కాలో రుద్రో భవతి అన్న భావంతో వర్ణించారు. కాలో అశ్వో అంటూ కాలాన్ని శక్తి రూపంగా చెప్పే వచనాలు భైరవుడి తత్వానికి మూలాలు. వేదాంత దృష్టిలో కాలాన్ని నియంత్రించేవాడు దానికి అతీతుడై ఉండాలి. ఆ స్థితి ప్రభ పరబ్రహ్మ స్వరూపమైన శివుడిదే. శ్వేతాశ్వతర ఉపనిషత్తు రుద్రుణ్ణి జగద్ధారుడు, భూతకర్త, కారకాధిపతిగా ప్రకటించడం భైరవుడి కాలాధిపత్య భావనకు మరింత బలమిస్తుంది. ఉగ్రతలో కూడా రక్షణ ఉందని ఉపనిషత్తులు సూచిస్తాయి. అది కాలభైరవ తత్వ ముఖ్య స్వరూపం. శివస్కంద వాయు పురాణాల్లో భైరవుడి అవతార కథ ఉంది. బ్రహ్మ తన ఐదో శిరస్సుతో అహంకారాన్ని ప్రదర్శించిన సందర్భంలో సృష్టిలో సమతుల్యాన్ని కాపాడేందుకు శివుడు ఉగ్రరూపాన్ని సంతరించుకున్నాడని పురాణాలు తెలియచేస్తాయి. రుద్రుడు బ్రహ్మ ఐదో శిరస్సును తొలగించడంలో అహంకార నిర్మూలనకు ప్రతిరూపమే కాలభైరవుడు. అధర్మం ఎదురైనప్పుడు శివతత్వం ఉగ్రరూపం తీసుకుంటుందని ఈ కథ బోధిస్తుంది.
భైరవుణ్ణి అత్యంత శక్తివంతమైన రక్షక దేవతగా కొలుస్తారు. కాల నియంత్రకుడు, కర్మ ఫలదాత, జ్ఞాన ప్రదాతగా సేవిస్తారు. తాంత్రిక సంప్రదాయంలో భైరవుడు మానసిక భయాలను, సంకల్ప సంకల్ప దౌర్బల్యాలను, అజ్ఞానాన్ని దహించే దివ్య శక్తిగా కనిపిస్తాడు. అంతేకాక భైరవుడి ప్రధాన రూపాలైన అష్టభైరవులలో కాలభైరవుడు శ్రేష్ఠుడు. ఆయన చేతిలోని కాలదండం సమయం, నిర్ణయం, శిక్ష, రక్షణ అనే నాలుగు పరమార్థాలను సూచిస్తుంది. ఆది శంకరాచార్యులు రచించిన కాలభైరవాష్టకంలో భైరవుణ్ణి కాశీక్షేత్రాధిపతిగా, మోక్ష మార్గదర్శిగా, జ్ఞాన మార్గాన్ని చూపించే పరమశక్తిగా వర్ణించారు. భైరవుడి రూపం శ్మశాన వాసం, కపాల మాల, నీల వర్ణం, రౌద్ర దృష్టి వంటి లక్షణాలతో కూడినప్పటికీ ఇవన్నీ అనిత్యతను గ్రహించే జ్ఞానం, అభయాన్ని ప్రసాదించే రక్షణ తత్వానికి సూచికలు. ఆయన వాహనం శ్వానం, జాగిలం. విశ్వాసం, అప్రమత్తత, ధర్మ రక్షణలకు ప్రతీక. కాలభైరవ తత్వం మనిషికి మూడు ప్రధాన సందేశాలు అందిస్తుంది. అవి కాలాన్ని గౌరవించాలి, సమయాన్ని సద్వినియోగం చేయాలి, జీవన పతనానికి మూలమైన అహంకారాన్ని వీడి ధర్మం వర్తనులు కావాలి అని ఈ కాలభైరవ తత్వం మనకి సూచిస్తుంది. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.